హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మన వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన వీడియోని లైక్ కొట్టండి. లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా మంగళవారం మార్నింగ్ అన్నమాట. మార్నింగ్ అయితే ఇంకా అక్కడైతే చాయ్ అయితే పెట్టేసుకుని చాయ్ అయితే తాగాను. మన వీడియోలో చాయ్ అనేది అండ్ ఇంకోటి రాగి జావ అనేది ఇవి రెండు క్లిప్లు అయితే ఖచ్చితంగా రోజు అయితే యాడ్ అయితే చేస్తానన్నమాట. అండ్ లాస్ట్గానే వస్తుంది, లేకుంటే ముందన్న వస్తుంది, కంపల్సరీ వస్తాయి ఇవి రెండు. అంటే రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటాం కదా ఇవి అయితే, అందుకని చెప్పేసి ఈ రెండు అయితే ఇందులో అయితే యాడ్ చేస్తున్నా.
రైస్ అయితే రెడీ అయిపోయింది. అండ్ సాంబార్ కూడా సాంబార్ చేసిన అనమాట. ఇంకా మంగళవారం కదా అని చెప్పేసి మంచిగా మంచిగా ఉంది. బయట కలర్ వేరే కనిపిస్తుంది, ఇందులో వేరే కనిపిస్తుంది. సాంబార్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఎమ్మి ఎమ్మి సాంబార్ మంచిగా ఉంది. ఎల్లో కలర్లో ఉంది, కాకపోతే ఇట్లా వెరైటీగా అవపడుతుంది. సాంబార్ అయితే రెడీ అయిపోయింది అనమాట.
ఇంకా ఫస్ట్ అయితే చాయ్ పెట్టేసిన అనమాట. చాయ్ అంటే జావా చాయ్ రెండు ఒక్కసారి రెడీ చేసిన. కాకపోతే జావా వేడిగా ఉంటుంది కదా, కొద్దిగా ఫ్యాన్ గాలికి పెట్టి చల్లారినాక తాగుదామని చెప్పేసి ఫస్ట్ అయితే చాయ్ అయితే పోసుకొచ్చుకున్నాం. చాయ్ అయితే పోసుకు అందరికి పోసి ఇచ్చిన, ఇంకా నేను కూడా పోసుకున్నాను అనమాట. అంటే పిల్లలంటే పాలే తాగుతారు అనుకోండి. ఇంకా మేమైతే చాయ్ అయితే పోసుకున్నాం అనమాట. ఇంకా చాయ్ తాగేసినాక తర్వాత ఇంకా జావా కూడా రెడీ చల్లారింది అనమాట. ఫ్యాన్ కట్టు పెట్టి గంటతోని తిప్పుతూ ఉంటే చల్లారుతుంది. ఇంకా చల్లారింది అనమాట. చల్లారినాక ఇంకా ఆయనకు పోసి నేను కూడా పోసుకున్నాను అనమాట. టోనీ తాగమంటే టోనీ ఏమో టేస్ట్ చేస్తా అని చెప్పేసి కొద్దిగా అయితే పోసిన టోనీకి అయితే. ఇంకా టోనీ కూడా కొద్దిగా అయితే తాగేసిండు అనమాట, మంచిగా ఉందని చెప్పేసి. అండ్ ఇంక ఇక్కడైతే జావ అయితే తాగేస్తూ ఉన్నాము. ఇంకా స్వీటీ పోస్తే స్వీటీ చీ బాగాలేదని స్వీట్ అయితే తాగలేదండి. ఇంకా టోనీ అయితే తాగేసిండు అనమాట. టోనీ ఎంత కొద్దిగానే ఒక్కటే బుక్క తాగిండు. ఇంకా స్వీట్ అయితే మొత్తానికే తాగలేదనమాట. మంచిగా లేదు మంచిగా లేదని చెప్పేసి సరే అని చెప్పేసి ఇంకా సరేలే అని వదిలేసిన అనమాట. ఇంకా మేమైతే జావ అయితే తాగేస్తూ ఉన్నాము. ఇది వచ్చేసి ఇంకా ఈరోజు ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ అయితే ఇంకా అక్కడైతే మళ్ళీ చాయ్ పెట్టేసుకున్న. ఊక చాయ్ క్లిప్పులు పెడుతుంది అని అనుకోకండి. ఇంకా నేను ఈ క్లిప్పులు తీసిన గుర్తుకు లేవన్నమాట, మళ్ళీ మళ్ళీ తీసాను. అంటే ఈవినింగ్ అనమాట. అదైతే మంగళవారం మార్నింగ్ చాయ్ తాగింది, ఇది బుధవారం ఈవినింగ్ అన్నమాట. ఇంకా అక్కడైతే చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాం. చాయ్ తాగినాక చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాం అన్నమాట. ఇంకా చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను ఆడనైతే. ఇంకా తర్వాత ఇంకా చాయ్ తాగేసినాక డ్రెస్సింగ్ టేబుల్ది అది పోయిండే, ఇంకా అదైతే సర్దాలన్నమాట. ప్లీజ్ అండి మన ఛానల్ని అయితే లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టని వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి. అబ్బా లైక్ కొట్టట్లేదు ఎవరు, ప్లీజ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ అయితే కొట్టండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు నేను డ్రెస్సింగ్ టేబుల్ది వేయిందని చెప్పిన కదా, అది కింద అది దానికి సెల్ఫ్ ఉంటుంది కదా, ఆ సెల్ఫ్ది పోయిందన్నమాట. అది అంటే సెల్ఫ్ ఆ కింద ఉన్నది కదా అది కబోర్డు, ఆ కబోర్డుది ఇట్లా పట్టుకునేది పోయిందన్నమాట. పట్టుకొని తీసేది పోయిందనమాట. పోతే ఇంకా ఎట్లా అయ్యో ఎట్లా అని చెప్పేసి మళ్ళా తర్వాత అయితే ఇంకా అది దాన్ని అయితే ఫిట్ చేస్తూ ఉన్నాను అనమాట. అది మొత్తానికే పోయింది, నట్టు లూజ్ అయింది. నట్టు లూజ్ అవ్వడం వల్ల అది కబోర్డుది పట్టుకొని తీసేది ఇంకా లూజ్ అయిపోతూ ఉంటే అది ఇట్లా ఇట్లా తీస్తూ ఉంటే ఎప్పటికి తీస్తూనే ఉంటాం కదా కబోర్డ్ అనేది, తీస్తూ ఉంటే ఊడిపోతుంది అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి దాన్ని అయితే కొద్దిగా దారం అయితే చుట్టుతూ ఉన్నాను అనమాట. నార్మల్ మన పువ్వులు అల్లుకునే దారం ఉంటుంది కదా, మన అండ్ డ్రెస్సులు కుట్టుకునే దారం, ఇంకా ఆ దారం అయితే పెట్టి కొద్దిగా దానికి మన మూలకైతే చుడుతూ ఉన్నాను అనమాట. ఆ చుట్టి అందులో పెట్టేసి పెట్టామనుకోండి కొద్దిగా గట్టిగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా దానికైతే కొద్దిగా అయితే దారం అయితే చుడుతూ ఉన్నాను అనమాట. ఇంకా దారం చుట్టి ఇంకా అందులో పెట్టేస్తా. అందులో పెట్టేస్తే కొద్దిగా గట్టిగా ఉంటుందని ఒక నమ్మకం అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఆ దారం అయితే చుట్టేసి ఇంకా అందులో పెట్టేస్తానండి. ఉన్నది ఇంకా గట్టిగానే ఉందన్నమాట. అది పెట్టేస్తే గట్టిగానే ఉంది. ఇంకా అక్కడైతే పెట్టే దానికైతే చుట్టి పెట్టేస్తానని చెప్పేసి చుడుతూ ఉన్నాను ఇంకా దారం అయితే దానికి. ఇంకా టోనీ అయితే ఇంకా దాంతోనైతే గదతోనైతే ఆడుకుంటూ ఉన్నాడు టోనీ అయితే. ఇంకా స్వీటీ ఇంకా అందులో నుంచి అయితే చపాతీ అయితే తినుకుంటూ వస్తుంది అన్నమాట. చేతులు అయితే తుడుచుకుంటూ ఉంది. ఇంకా ఏంటి ఏంది చూస్తూ ఉన్నావు అని అరుస్తూ ఉంది. ఇంకా ఏం లేదు స్వీట్ ఏమో తింటున్నావు అని చూస్తున్నా అంటే మళ్ళీ ఇంకా అక్కడ వెళ్ళి కూర్చుంటుంది అన్నమాట స్వీట్ అయితే. అండ్ ప్లీజ్ అండి వీడియోకి అయితే లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంకా అక్కడైతే అదైతే చుట్టాను కదా దారము, ఇంకా అది అందులో పెట్టేసి కట్టేస్తే అయిపోతుంది అనమాట. ఇంకా అక్కడైతే చుట్టేసి మంచిగా దాని చుట్టూ అంటే బాగా అంటే బాగా ఏం చుట్టలే, కొద్దిగా చుట్టిన కొద్దిగా దారం చుట్టేసి ఇంకా దాన్ని దింపేసి మళ్ళీ ఆ దారం ఊయకుండా కొద్దిగా తడి పెట్టాను అనమాట. ఇంకా పెట్టేసి దాంట్లో పెట్టేస్తే అయిపోతుంది, మంచిగా బిగుసుకపోతుంది అనమాట. మళ్ళీ ఎప్పుడు ఊసేది తెలియదు అనమాట. ఒక 2 డేస్ 3 డేస్ ఉంటుంది కావచ్చు అన్నట్టు, ఇంకా మళ్ళీ ఊడిపోతుంది. ఇంకా దాన్ని అయితే అట్లా అట్లా మంచిగా పెట్టుకుంటూ వస్తాను. మామిడికైతే మంచిగా అవపడుతుంది, కాకపోతే కొద్దిగా మళ్ళీ ఎండిపోయినట్టు అయింది. కాకపోతే ఆకులు అయితే పెద్దగా మంచిగా ఉన్నాయి దర్వాజాకైతే. ఇంకా అక్కడైతే ఆ నట్టు అయితే పెట్టేసిన అనమాట. ఇంకా నట్టు పెట్టేస్తే మంచిగా వస్తుంది అని చెప్పేసి ఇంకా ఊక తీయనికి ఇబ్బంది అవుతుంది. ఈ కింది కబోర్డ్ ఓపెన్ చేసి పైన తీయవలసి వస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా దీన్ని ఇట్లా అయితే కలవదని చెప్పేసి మళ్ళీ ఆ నట్టుని ఫిట్ చేసి దాన్ని పెట్టేసిన అనమాట.
ఇంకా అక్కడైతే పెట్టేసిన. ఇంకా స్వీట్ ఇప్పుడు వస్తుందా లేదా అని చెప్పేసి మళ్ళీ తీస్తూ ఉంది. ఓకే, మంచిగానే సెట్ అయిందని చెప్పి ఇంకా సెట్ చేసిన దాన్ని అయితే. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్.